హాయ్ హలో నమస్తే, welcome back to our channel Lavanya homely food and blogs అని. నేను లావణ్యని. ఇక్కడ చూసారా, ఫిష్ పులుసు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఒకసారి అయితే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక్కడైతే నేను ఫిష్ అయితే ఫస్టే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. సాల్ట్ లెమన్ వేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో దీన్ని అయితే ఇప్పుడు మ్యాగ్నేషన్ చేస్తున్నానండి. హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను. వన్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నానండి, chilli powder. Next half spoon salt వేసుకుంటున్నాను. నెక్స్ట్ లెమన్ జ్యూస్ అండి, ఒక హాఫ్ లెమన్ జ్యూస్ అయితే వేసుకుంటున్నాను. సో దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి మనం ఏమేమి వేస్తున్నామో చూడండి. గ్రీన్ చిల్లీ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. Curry leaves, spring onions, onions అయితే టూ తీసుకున్నాను, టమాటోస్ టూ. నెక్స్ట్ మెంతికూర అండి, ఖచ్చితంగా ఉండాలండి మెంతికూర అనేది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసుకి అయితే. సో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇక నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. టూ టమాటోస్, నెక్స్ట్ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. దీనైతే ఫైన్ పేస్ట్ అయితే ఇలా చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని నేనైతే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. సో దీంట్లోకి అయితే మనం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర అండ్ గార్లిక్ ఉంటాయి కదండి, సో పొట్టు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ స్ప్రింగ్ ఆనియన్స్, మెంతి కూర ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వాలండి, ఆయిల్లో ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, గ్రీన్ చిల్లీ. నెక్స్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది చేపల కర్రీకి. మీరు తప్పకుండా ట్రై చేయండి అండి, ఈ విధంగా మీకు కూడా చాలా నచ్చుతుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, బాగా ఫ్రై అయిపోయాయి కదా. నెక్స్ట్ నేను ఇక్కడ టమాటో అండ్ ఆనియన్ పేస్ట్ ఉంది కదా, మిక్సీ పట్టుకున్నాను కదా, సో అది వేసుకోవాలి. దీన్ని కూడా మనం ఆయిల్లో చాలా బాగా ఫ్రై చేసుకోవాలండి. సో మనం సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ అనేది. సో సిమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో ఒక one spoon ginger garlic paste, half spoon turmeric powder అయితే వేసుకున్నానండి. సో చూసారా, మనకైతే ఆయిల్ అయితే సపరేట్ అవ్వలేదు. చూసారా, ఇప్పుడైతే నేను సిమ్లో పెట్టేసి బాగా మగ్గించాను. ఇప్పుడు చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. సో ఇలా ఉండాలి. ఇలా ఫ్రై అయిపోతేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ అనేది.
సో ఇప్పుడైతే మనం కారం వేసుకుంటున్నాం. One spoon chilli powder, one spoon salt వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. సో ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ముందే చింతపండు నానబెట్టుకున్నానండి. సో ఆ జ్యూస్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వన్ కప్పు టర్మ చింతపండు జ్యూస్ అయితే యాడ్ చేశాను. సో ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఫిష్ ముక్కలు అనేది ఫస్ట్ వేయమండి. సో ఇలా మరుగుతున్నప్పుడు ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేశాను. సో ఇలా యాడ్ చేసుకుంటేనే మనకి త్వరగా ఇవి ఫిష్ ముక్కలు అనేది త్వరగా మగ్గుతాయండి. సో అందుకే పులుసు మరిగేటప్పుడే ఫిష్ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. చూసారా ఎలా మరుగుతుందో. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూను మెంతి పౌడర్ ఉంటుంది కానీ జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేసుకున్నాను. అవి వేయించి ఫ్రై చేసుకొని వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేశానండి. సో ఈ మనకి పులుసు అనేది మనం కలపకూడదండి. సో ఇలా మనం తిప్పాలండి. మనం కలిపితే ఏంటంటే ముక్కలు అనేది విరిగిపోతాయి. సో అలా కలపకుండా గరిట పెట్టద్దు అండి. సో అలా మనం తిప్పుతూ కలుపుకోవాలి. సో నెక్స్ట్ మనకైతే ఇక్కడ fish curry అయితే రెడీ అయిపోయింది. లాస్ట్కి కొత్తిమీర యాడ్ చేశాను. చూసారా ఎంతో టేస్టీ అయిన ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది ఇది. ఇది నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది, ఫిష్ పులుసు అనేది. ఇది ఫిష్ గ్రేవీ కర్రీ కూడా అనుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.